Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి అసలు ఎండతో పని లేకుండా చిన్నపిల్లలు సైతం పెట్టే అంత ఈజీగా 4 రకాల అప్పడాలు. ముందుగా అసలు స్టవ్ పైన పెట్టి ఉడికించే పని లేకుండా ఈజీగా అప్పడాలను ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చూసేద్దాం.
క్రిస్పీ పాపడి. ఈ పాపడి పెట్టడానికి అస్సలు కష్టపడకుండా, స్టవ్ పైన ఉడికించాల్సిన అవసరం లేకుండా చిన్నపిల్లలు కూడా పెట్టేంత ఈజీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ అండ్ క్రిస్పీ పాపడి ఎలా పెట్టాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ నిండా ఉప్మా చేసుకునే సన్న రవ్వని తీసుకోవాలి. దీనిని బొంబాయి రవ్వని కూడా పిలుస్తారు కదండి. ఇలా మీకు కావలసినంత రవ్వను కొలత ప్రకారము గ్లాస్ కానీ బౌల్ కానీ యూజ్ చేసుకోవాలి. ఇలా కొలిచి పెట్టుకున్న బౌల్ను పక్కన పెట్టేసి ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి 6 గ్లాసుల నిండా వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ను గిన్నెలోకి పోసిన తర్వాత ఈ గిన్నెను ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టి కేవలం వాటర్ను మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా మరిగే వాటర్ను మనం కొలిచి పెట్టుకున్న ఉప్మా రవ్వలోకి వేసుకొని చక్కగా ఒకసారి కలిపేసేయండి. ఈ రవ్వను స్టవ్ పైన పెట్టి ఉడికించాల్సిన అవసరమే లేదు. జస్ట్ ఇలా వేడి నీళ్లను ఈ రవ్వలో పోస్తే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి అర టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ వరకు నువ్వులు, పావు టీ స్పూన్ వరకు వాము వేసి ఒకసారి చక్కగా కలిపేయండి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపేసిన తర్వాత మూత పెట్టేసి సుమారుగా ఒక 2 గంటల పాటు అలా పక్కన పెట్టేస్తే రవ్వ అనేది వేడి వాటర్ పీల్చుకొని చక్కగా ఉడికినట్లు అవుతుంది. చూసారు కదండి, 2 అవర్స్ తర్వాత కన్సిస్టెన్సీ మనం స్టవ్ పైన రవ్వను ఉడికిస్తే ఎలా వస్తుందో ఆ స్టేజ్లోనే ఉంటుంది. అయితే ఇక్కడ నేను తీసుకున్న 6 గ్లాసుల నీళ్లు సరిగ్గా సరిపోక కొంచెం కన్సిస్టెన్సీ గట్టిగా అయింది కాబట్టి నేను మరొక 2 గ్లాసుల నీళ్లను వేడి చేసి ఇందులో కలిపితే కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చింది. కాబట్టి మీరు ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి 8 గ్లాసుల నిండా వాటర్ తీసుకోండి. తర్వాత బంగ్లా పైన ఇలా పాలిథిన్ పేపర్ని వేసి మనకు కావాల్సిన సైజుల్లో అప్పడాలాగా గుంటె గరిటెతో పోయండి. ఇలా వేసిన తర్వాత ఒక 2 డేస్ పాటు చక్కగా ఎండలో ఎండబెట్టుకుంటే అప్పడాలనేది ఇలా వస్తుంది. చూసారు కదండి, ఎంతో ట్రాన్స్పరెంట్గా సన్నగా వచ్చాయి కదా. మనం గుంట గరిటెతో పాలిథిన్ పేపర్ పైన పోసినప్పుడు కొద్దిగా స్ప్రెడ్ చేస్తే ఇలా సన్నగా వస్తాయి. మీకు సన్నగా వద్దు, కొంచెం మందంగా కావాలంటే గుంట గరిటెతో పోసుకుంటూ డైరెక్ట్గా అలా వెళ్ళిపోతే కొంచెం మందంగా వస్తాయి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసి చూపిస్తా పదండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ మాత్రం హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాతనే ఇలా ఒక్కొక్క అప్పడాన్ని వేసుకుంటూ డీప్ ఫ్రై చేయండి. చూసారు కదండి, అప్పడాలు ఎంత చక్కగా పొంగుతూ అది కూడా తెల్లగా వస్తున్నాయో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎంతో క్రిస్పీగా ఉండే ఈ పాపడ్ను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పెద్దగా కష్టపడకుండా ఎవరైనా పెట్టేంత ఈజీగా ఉంది. అంతేకాదండి, 2 సంవత్సరాల పాటు కూడా నిల్వ ఉంటాయి.
సమ్మర్ స్పెషల్గా గ్లాస్ పాపడ్. ఈ గ్లాస్ పాపడ్ను కేవలం ఒక కప్పు బియ్యంతో 100కు పైగా అప్పడాలను ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ అప్పడాలు చూడడానికి సన్నగా ఇలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి దీనిని గ్లాస్ స్టీమ్ పాపడ్ అని పిలుస్తారు. మరి ఆలస్యం చేయకుండా గ్లాస్ స్టీమ్ పాపడ్ను ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. స్టీమ్ పాపడ్ కోసం ముందు రోజు రాత్రి ఇలా ఒక కప్పు బియ్యాన్ని నీళ్ళతో శుభ్రంగా కడిగేసి రాత్రంతా నానబెట్టి తీసుకోవాలి. మరుసటి రోజు ఇలా కొంచెం వాటర్లో నురగ వస్తుంది కాబట్టి ఈ వాటర్ను వంపేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్తో ఓసారి కడిగి వాటర్ను పూర్తిగా వంపేయండి. ఇలా రాత్రంతా నానిన బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఏ కప్పుతోటి బియ్యం తీసుకున్నామో అదే కప్పు నిండా వాటర్ను ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ వీలైనంత ఎక్కువసేపు వీలైనంత సన్నగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా నూక బరక లేకుండా స్మూత్గా గ్రైండ్ చేసిన ఈ బ్యాటర్ను ఒక బౌల్లోకి వేసేసేయండి. వాటర్ కన్సిస్టెన్సీ అనేది మీరు అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా బ్యాటర్ను ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. చిటికెడంతా వంట సోడాను వేయండి. ఇక్కడ వంట సోడా అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. వంట సోడా వేయకుండా కూడా ఈ అప్పడాలు పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తాయి. వంట సోడా వేస్తే ఇంకా ఎక్కువగా పొంగుతాయి, కానీ కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి వంట సోడా అనేది పూర్తిగా ఆప్షనల్. తర్వాత ఈ బ్యాటర్లోకి ఒక టీ స్పూన్ వరకు మైదా పిండిని వేసి ఎక్కడా కూడా ఉండలు లేకుండా స్పూన్తో కలిపేసేయండి. ఒక కప్పు బియ్యానికి ఒక టీ స్పూన్ మైదా పిండి వేస్తే మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బియ్యం పిండి బ్యాటర్లో మైదా పిండి వేయడం వలన అప్పడాలు ఎండిన తర్వాత షైనింగ్గా కనబడమే కాకుండా టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రాన్స్పరెంట్గా సన్నగా వస్తాయి. తర్వాత బ్యాటర్ అనేది ఇలా వచ్చేటట్టు వాటర్ను అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది మరీ లిక్విడ్గా ఉండొద్దు, అలానే మరీ చిక్కగా కూడా ఉండకుండా ఈ మాదిరిగా ఉండేటట్టు బ్యాటర్ను ప్రిపేర్ చేసుకోండి. తర్వాత స్టీమ్ కుడికించడం కోసం కొంచెం హైట్ ఎక్కువగా ఉన్న గిన్నెని తీసుకోండి. నేనైతే ఇక్కడ ఇడ్లీ పాత్రను తీసుకుంటున్నాను, హైట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. తర్వాత సగం కన్నా ఎక్కువ వాటర్ని వేసుకొని ఇలాంటి సన్నటి కాటన్ క్లాత్ను ఈ గిన్నెకు టైట్గా ముడి వేసుకోవాలి. చూడండి, హైట్ ఎక్కువ ఉన్న ఏ గిన్నె అయినా పర్వాలేదు, కాటన్ క్లాత్ కూడా మరీ లావుగా ఉండకుండా ఇలా సన్నగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని వాటర్ మరిగే వరకు వెయిట్ చేసి, వాటర్ మరిగేటప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గరిటెడు పిండిని వేసి నెమ్మదిగా స్ప్రెడ్ చేసి మూత పెట్టేయండి. మూత పెట్టి జస్ట్ ఒక 20 సెకండ్స్ ఉడికిన తర్వాత వెంటనే మూతను తీసేసి నెమ్మదిగా నైఫ్తో కానీ స్పూన్తో కానీ ఈ అప్పడాన్ని కాటన్ క్లాత్ నుంచి ఇలా రిమూవ్ చేసేయండి. మంట మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అప్పడాలను ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ లోపల మరుగుతుంటేనే ఈ పిండిని వేసుకొని ఇలా ఒక్కొక్క అప్పడాన్ని పైనుంచి తీసేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా విరిగిపోకుండా వస్తుంది. ఎంత సన్నగా అంటే అంత సన్నగా వేసుకోవచ్చు. పిండిని ఇలా కాటన్ క్లాత్ పైన వేసి వీలైనంత ఎక్కువగా స్ప్రెడ్ చేయండి, అలా అయితే సన్నగా వస్తాయి. ఇలా వేసిన వెంటనే మూతను పెట్టేసి జస్ట్ ఒక 20 సెకండ్స్ మాత్రమే ఉంచండి.
20 సెకండ్స్ తర్వాత మూత తీసి నెమ్మదిగా ఇలా నైఫ్తో లూజ్ చేశారంటే అప్పడం అనేది ఎక్కడ కూడా బ్రేక్ రాకుండా మనకు కాటన్ క్లాత్ నుంచి ఈజీగా ఇలా చేత్తో తీసేసేయచ్చు. ఇదే మాదిరిగా మిగతా బ్యాటర్తో కూడా అప్పడాలను ప్రిపేర్ చేసుకొని 1-2 డేస్ పాటు ఎండ తీవ్రతను బట్టి ఎండలో ఎండబెట్టుకోండి. చూడండి, నేనైతే 2 డేస్ పాటు ఎండలో ఆరబెట్టుకున్నాను. ఇలా ఎండిన అప్పడాలు 2 ఇయర్స్ పాటు కూడా నిల్వ ఉంటాయి. చూడండి, ఎండిన తర్వాత అప్పడాలు వైట్గా, ట్రాన్స్పరెంట్గా, షైనింగ్గా ఉన్నాయి కదా. వీటిని డీప్ ఫ్రై చేస్తే కూడా డబల్ త్రిబల్ సైజులో వస్తాయండి. చాలా చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఎండిన అప్పడాలను ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి బాండిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మాత్రం హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాతనే ఒక్కొక్క అప్పడాన్ని వేస్తూ ఇలా డీప్ ఫ్రై చేయండి. చూడండి, స్టార్టింగ్లో సైజ్ ఎంత చిన్నగా ఉంది, డీప్ ఫ్రై చేసిన తర్వాత డబల్ త్రిబల్ సైజులో వస్తుంది. చక్కగా పొంగుతూ వస్తాయి. ఈ అప్పడాలు కొంచెం కలర్ ఇలా డార్క్గా వస్తుంది, అది వంట సోడా వేయడం వల్ల అండి. నాకు తెలిసి అయితే మీరు వంట సోడా వేయకుండానే ఈ అప్పడాలను ట్రై చేయండి. సమ్మర్ స్పెషల్గా చిన్నపిల్లలు సైతం పెట్టేంత ఈజీగా రవ్వ మసాలా అప్పడాలు చూడడానికి చాలా సన్నగా, ట్రాన్స్పరెంట్గా, నోట్లో వేస్తే అలా కరిగిపోయేంత క్రిస్పీగా కూడా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా రవ్వ అప్పడాలను చాలా ఈజీగా, చాలా టేస్టీగా ఎలా పెట్టాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. రవ్వ అప్పడాల కోసం ముందుగా ఒక బౌల్లోకి 8 కప్పుల వరకు నీళ్ళని తీసుకోవాలి. అంటే ఒక కప్పు రవ్వకి 8 కప్పుల నీళ్లు పర్ఫెక్ట్ మెజర్మెంట్గా సరిపోతుంది. గ్లాస్ కానీ బౌల్ కానీ ఇలా కప్పు కానీ కొలతతోటి తీసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. వాటర్ మరిగేటప్పుడే ఒక కప్పు నిండా రవ్వను యాడ్ చేసుకోవాలి. మనము ఉప్మా చేసుకునే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వను వేసుకోవాలి. వాటర్లో రవ్వ వేసిన వెంటనే మంటను సిమ్లో పెట్టుకొని సుమారుగా 5-6 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. రవ్వ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టారంటే వెంటనే బయటకు పూర్తిగా పొంగిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అయ్యే వరకు ఉడికించుకోండి. ఈ కన్సిస్టెన్సీలోకి రాగానే రుచికి సరిపడా 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. రవ్వ అప్పడాలకు సాల్ట్ చాలా తక్కువగా పడుతుంది. సాల్ట్ వేసి ఓసారి కలిసేలా కలిపేసిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా గట్టిగా అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. ఇది రవ్వ వేడిగా ఉన్నప్పుడే దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు నువ్వులను, 1 టీ స్పూన్ వరకు ఎండుమిర్చిని ఇలా గ్రైండ్ చేసిన పౌడర్ను, ఒక పావు టీ స్పూన్ వరకు వామును, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రను వేసి పూర్తిగా కలిసేలా కలిపేయండి. రవ్వ వేడిగా ఉన్నప్పుడే ఇలా కలిపి కంప్లీట్గా చల్లారే వరకు పక్కన పెట్టండి. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా గట్టిగా చిక్కగా అవుతుంది. ఇప్పుడు బంగ్లా పైన ఎండలోకి వెళ్ళి పాలిథిన్ పేపర్ను పరుచుకొని కానీ ఒక కాటన్ క్లాత్ని పరుచుకొని కానీ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒక స్పూన్తో వేస్తూ నెమ్మదిగా స్ప్రెడ్ చేయండి. ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేస్తేనే అప్పడాలు చాలా సన్నగా ట్రాన్స్పరెంట్గా వస్తాయి.
మీరు గరిటెతో వేసిన తర్వాత స్ప్రెడ్ చేయలేదనుకో అప్పడాలు మందంగా వస్తాయి. ఇలా ఎండలో ఒక 2 డేస్ ఎండిన తర్వాత అప్పడాలు ఇలా వచ్చేస్తాయి. ఎండ తీవ్రతను బట్టి 2-3 డేస్ పాటు ఎండలో ఎండబెట్టుకుంటేనే అప్పడాలు 1-2 ఇయర్స్ పాటు కూడా ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. చూడండి, ట్రాన్స్పరెంట్గా పేపర్లా ఉండే ఈ రవ్వ మసాలా అప్పడాలను డీప్ ఫ్రై చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి బాండీలో ఆయిల్ వేసుకోండి. హై ఫ్లేమ్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత వెంటనే మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసి ఇలా ఒక్కొక్క అప్పడాన్ని వేస్తూ ఆయిల్లో డీప్ ఫ్రై చేయండి. ఈ అప్పడాలను మరొక వైపు టర్న్ చేయకుండా డైరెక్ట్గా వన్ సైడే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా సన్నగా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చూస్తూ జాగ్రత్తగా డీప్ ఫ్రై చేయండి. చూడండి, ఎంతో క్రిస్పీగా కరకరలాడే రవ్వ మసాలా అప్పడాలు రెడీ అయిపోయాయి. చాలా చాలా బాగుంటాయి. స్నాక్స్లా తినడానికి బాగుంటుంది, అన్నంలోకి నంచుకొని సైడ్ డిష్గా తినడానికి చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఎవరైనా పెట్టేంత ఈజీ ఈ రవ్వ అప్పడాలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతేకాదండి, ఒక కప్పు రవ్వతో 100 అప్పడాలను ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎండతో పని లేకుండా ఎప్పుడంటే అప్పుడు చాలా టేస్టీగా మార్కెట్ స్టైల్ కంటే రెట్టింపు రుచితో ఈ పాపడ్ రెసిపీని మీకోసం పోస్ట్ చేస్తున్నాను. మరి ఆలస్యం చేయకుండా ముందు ముందు వీడియోలో నేను చెప్పబోయే టిప్స్ కరెక్ట్గా ఫాలో అయ్యి మీరు కూడా ఇలాంటి క్రంచీ అండ్ టేస్టీ మినప పాపడ్ ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేయండి. మినప అప్పడాలు చేయడానికి ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు నిండా మినప గుళ్ళని తీసుకోవాలి. అయితే మార్కెట్ స్టైల్ కంటే ఇంకాస్త రెట్టింపు టేస్ట్ రావడానికి దీంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు సగ్గుబియ్యం యాడ్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం వేయడం వలన పాపడాల టేస్ట్ రెట్టింపు అవడమే కాదు, చూడడానికి కొంచెం వైట్గా కూడా ఉంటాయి, చాలా క్రంచీగా కూడా ఉంటాయి. అయితే ఈ గిన్నెతోటి నేను ఒక గిన్నె నిండా తీసుకున్నాను కాబట్టి 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం వేస్తున్నాను. పప్పు క్వాంటిటీ తగ్గట్టు సగ్గుబియ్యం తీసుకొని వీలైనంత సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత సన్నగా చేసినప్పటికీ మనము కంపల్సరీ దీన్ని స్టెయినర్తో మళ్ళీ జల్లించుకొని తీసుకోవాలి. అలా అయితేనే అప్పడాలు పర్ఫెక్ట్ మార్కెట్ స్టైల్లో వస్తాయి. దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్, అర టీ స్పూన్ వరకు వంట సోడా, పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా ఇంగువ వేయండి. ఇంగువ వేయడం వలన టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసినా పర్వాలేదు. తర్వాత వీటన్నిటిని పిండిలో చక్కగా కలిపేసి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ చపాతీ పిండి కంటే చాలా చాలా గట్టిగా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి ఎంత గట్టిగా ఉంటే మనం చేసే అప్పడాలు అంత సన్నగా చేసుకోవచ్చు. ఇలా పిండి గట్టిగా ప్రిపేర్ చేసిన తర్వాత సుమారుగా ఒక గంట పాటు నానబెట్టాలి. 1 అవర్ తర్వాత పిండిని చూస్తే మరి కాస్త గట్టిగా అవుతుంది. ఎందుకంటే ఇది మినపప్పుతో చేసిన పిండి కాబట్టి ఇంకాస్త గట్టిగా అవుతుంది. అయితే పిండి గట్టిగా అయిందని మళ్ళీ కొన్ని వాటర్ని యాడ్ చేసి పిండిని మెత్తగా చేయకండి. ఇలాగే ప్రిపేర్ చేసి ఇలా క్యాప్ పెట్టేసి ఒక 1 అవర్ పాటు అలా పక్కన పెట్టేసేయండి. 1 అవర్ తర్వాత క్యాప్ తీసి చూడండి, పిండి ఇంకాస్త గట్టిగా అవుతుంది. ఈ గట్టిగా అయిన పిండిని సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా ప్రిపేర్ చేయడం కోసమే ఇలాంటి ఒక కల్వం కానీ ఏదైనా దంచడానికి బరువున్న వస్తువుని తీసుకొని పిండిని ఇలా చాపింగ్ బోర్డ్ పైన పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ప్రెస్ చేస్తూ దంచాలి. ఇలా దంచడం వల్లనే పిండిలో జిగి అనేది ఎక్కువగా అయ్యి పిండి చపాతీ పిండిలా సాఫ్ట్గా వస్తుంది. ఎంత ఎక్కువసేపు దంచితే పిండి అంత ఎక్కువ సాఫ్ట్గా వస్తుంది. సుమారుగా నేను ఒక 10 నిమిషాల పాటు ఇలా దంచాను. అప్పుడే పిండి అనేది ఇలా సాఫ్ట్గా ప్రిపేర్ అయింది. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ పిండి చపాతీ పిండిలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసిన తర్వాత ఇలా 2 పార్ట్స్గా డివైడ్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్లాగా తాల్చుకోవాలి. తర్వాత అన్ని అప్పడాలు ఒకే సైజులో రావడం కోసం ఇలా నైఫ్తో ఘాటులాగా పెట్టుకొని పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. వీటన్నింటినీ పక్కన పెట్టేసి ఒక్కొక్క పిండి ముద్దను తీసుకుంటూ మైదా పిండితో కానీ గోధుమ పిండిని కానీ చల్లుకుంటూ ఇలా పూరిలాగా వీలైనంత సన్నగా తాల్చుకోండి. ఎంత సన్నగా ఉంటే అంత క్రిస్పీగా అంత టేస్టీగా మార్కెట్ స్టైల్లో వస్తాయి. కాబట్టి వీలైనంత సన్నగా ఇలా పూరిలాగా తాల్చుకోవాలి. అయితే చూడడానికి రౌండ్గా పక్కా మార్కెట్లో తెచ్చుకున్న అప్పడాల్లాగా కనబడాలంటే ఇలా తాల్చిన అప్పడాల పైన ఏదైనా రౌండ్ బౌల్ కానీ రౌండ్ ప్లేట్ కానీ పెట్టేసి ప్రెస్ చేస్తే కరెక్ట్గా మనకు రౌండ్ షేప్లో వస్తుంది. ఇలా మిగతా అప్పడాలను కూడా వీడియోలో చూపిస్తున్నట్టు ఇదే మాదిరిగా అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. మీకు క్లియర్గా అర్థం అవడం కోసం మరొకటి చూపిస్తున్నాను. పొడిపిండి అంటే మైదా పిండి కానీ గోధుమ పిండిని కానీ చల్లుకుంటూ ఇలా వీలైనంత సన్నగా తాల్చిన తర్వాత ఒక కటర్తో ఇలా రౌండ్గా కట్ చేసుకోండి. ఇలా అప్పడాలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని ఎండలో ఆరబెట్టిన అవసరం లేదండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసిన వాటిని ఒక న్యూస్ పేపర్ పైన విడివిడిగా అన్నీ అమర్చి ఫ్యాన్ గాలి కింద ఒక 1-2 అవర్స్ పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా ఒక 2 అవర్స్ ఆరిన తర్వాత వీటిని మళ్ళీ టర్న్ చేసి మరొక 2-3 గంటల పాటు ఆరబెట్టుకోవాలి. అంటే సుమారుగా ఒక 4-5 గంటల పాటు ఫ్యాన్ గాలి కింద ఆరబెడితే సరిపోతుంది. ఇలా 4 to 5 hours తర్వాత అప్పడాలు కంప్లీట్గా ఆరిపోతాయి. ఇప్పుడు డైరెక్ట్గా మనం డీప్ ఫ్రై చేసుకొని టేస్ట్ చేయొచ్చు. అయితే నేను తక్కువ మోతాదులో చేసిన కాబట్టి 4-5 అవర్స్ పాటు ఇలా ఆరబెట్టేశాను. ఒకవేళ ఎక్కువ మోతాదులో చేయాలంటే మీరు ఎండలో కూడా ఆరబెట్టుకోవచ్చు. ఎండ అవైలబుల్లో ఉంటేనే ఎండలో ఆరబెట్టుకోండి. అలా అయితే 1 ఇయర్ కాదు 2 ఇయర్స్ పాటు నిల్వ ఉంటాయి. తక్కువ మోతాదులో చేస్తే ఫ్యాన్ గాలి కింద ఒక 4-5 అవర్స్ ఆరబెట్టుకున్నా సరిపోతుంది. ఎక్కువ ఇయర్స్ పాటు స్టోర్ చేసుకోవాలంటే మాత్రము నెక్స్ట్ డే అయినా పర్వాలేదు, ఎండలో ఆరబెట్టుకొని అప్పుడు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసి చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ చక్కగా హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్క అప్పడాన్ని వేసుకుంటూ డీప్ ఫ్రై చేయండి. ఈ అప్పడాలు ఎక్కువగా పొంగవు కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేరే అప్పడాలు పొంగినంత ఈ మినపప్పుతో చేసిన అప్పడాలు ఏవైనా ఇంతే ఉంటాయండి. ఎక్కువగా పొంగవు కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మార్కెట్ స్టైలు పాపడ్ కంటే ఈ పాపడ్ రెట్టింపు టేస్ట్తో ఉండడం కోసం దీంట్లో సగ్గుబియ్యం యాడ్ చేయడం వలన చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, క్రంచీగా ఉంటాయి. తప్పకుండా నేను చెప్పిన టిప్స్ అండ్ కరెక్ట్ మెజర్మెంట్స్తో ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. మీరు మళ్ళీ ఎప్పుడూ మార్కెట్ నుంచి ఈ అప్పడాలను కొనుక్కోరు. పర్ఫెక్ట్గా మీరే ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన మినప అప్పడాల రెసిపీ మీ అందరికీ నచ్చితే నా వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.